ఇవాళ hyderabad మిర్చి మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి, ఎంత స్టాక్ అమ్ముడైంది అనే విషయాలు తెలుసుకుందామండి. ఇవాళ hyderabad మిర్చి మార్కెట్ విషయంలో 4వ తేదీ 2వ నెల 2026 గద్వాల కర్నూలు వైపు నుంచిగా 3000 బస్తాలు మార్కెట్కి వచ్చినట్లుగా వర్గాలు చెప్తా ఉన్నాయి. అందులో కొత్త మిర్చి అండి. ఇప్పుడు మనం కొత్త మిర్చి ధరలు తెలుసుకోబోతున్నాం. తేజ 16,000 రూపాయల నుంచి క్వాలిటీని బట్టి 19,500 రూపాయల దాకా ధర పలికింది. సూపర్ 10 21,000 దగ్గర మొదలయ్యి 22,000 దాకా ధర వచ్చింది. ఆర్మూరు 16,000 రూపాయల నుంచి 19,000 దాకా రేటు పలికిందండి. 273 18,000 నుంచి 24,000 వరకు ధర వచ్చిందని చెప్తా ఉన్నారు. ఇంకా C5 and DD 18,000 నుంచి మొదలుకొని 26,000 దాకా ధర పలికింది. ఇంకా సింజెంటా 19,000 నుంచి 25,000 వరకు ధర పలికిందండి. 341 22,000 రూపాయల నుంచి 26,000 దాకా ధర పలికింది. 2043 అనేది నేను ఏ మార్కెట్లో కూడా తగ్గేదే లేదు. అటు గుంటూరు, ఖమ్మము, బ్యాడిగి మార్కెట్లో కూడా తగ్గేది లేదు. అలాగే hyderabad మార్కెట్లో కూడా 32,000 నుంచి 35,000 దాకా ధర పలికింది. తేజ ఫట్కీ రకం వచ్చేసి 11,000 రూపాయల నుంచి 14,000 దాకా ధర పలికింది. ఇంకా మామూలు సాధారణ పట్కీలు 8,000 నుంచి 13,000 దాకా ధర పలికాయండి. ఇదండి ఇవాల్టి hyderabad మిర్చి మార్కెట్ ధరలు. మళ్ళీ రేపటి రోజున మిర్చి మార్కెట్ ధరల విషయమై నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.